Tirumala Tirupati దేవస్థానంపై వస్తున్న అవినీతి, శ్రీవాణి ట్రస్ట్ ఇంజనీరింగ్ పనుల అక్రమాల ఆరోపణల నేపథ్యంలో స్టేట్ గవర్నమెంట్ విజిలెన్స్ విచారణకు ప్రభుత్వం ఆదేశించింది. ప్రభుత్వ ఆదేశాలతో మంగళవారం ఉదయం తిరుపతికి రాష్ట్ర విజిలెన్స్ టీమ్స్ చేరుకోబోతున్నాయి. టీటీడీలో జరిగిన అక్రమాలపై లోతైన దర్యాప్తు జరపాలని స్టేట్ గవర్నమెంట్ విజిలెన్స్ ను ప్రభుత్వం ఆదేశించింది. ప్రధానంగా టీటీడీలో అవినీతి ఎక్కడ జరిగింది అన్న దానిపై విజిలెన్స్ అధికారులు విచారణ చేయబోతున్నారు. గతంలో శ్రీవాణి ట్రస్ట్ నిధులు, టికెట్ల వ్యవహారంపై జనసేన అధినేత డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తీవ్ర ఆరోపణలు చేశారు. దీనికి తోడు ఇటీవల టీటీడీలోని పలు విభాగాల్లో విజిలెన్స్ టీమ్స్ తనిఖీలు చేపట్టాయి. ఇక వెంకటేశ్వరుడి దర్శనం, టికెట్ల కేటాయింపుతో పాటు శ్రీవాణి ట్రస్ట్లో అక్రమాలపై ప్రభుత్వానికి అనేక ఫిర్యాదులొచ్చాయి. దాని ఆధారంగానే తనిఖీలు చేశారు. ఇంజనీరింగ్ పనులకు పాలక మండలి కొన్ని వందల కోట్లు కేటాయించినట్లు, ఆయా పనుల్లో అవినీతి జరిగినట్టు ఆరోపణలు వస్తున్నాయి. టీటీడీలో గత ఐదేళ్లలో జరిగిన పనులపై ఇప్పటికే అధికారులు వివరాలు తెలుసుకుంటున్నారు. ఈ క్రమంలో టీటీడీలో అవినీతి, శ్రీవాణి ట్రస్ట్, ఇంజనీరింగ్ పనుల్లో జరిగిన అక్రమాలపై విచారణకు స్టేట్ విజిలెన్స్ రంగంలోకి దిగబోతోంది.